ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో MLA BV Jayanageswara Reddy తండ్రి బివి మోహన్ రెడ్డి గారి 13వ వర్ధంతి సందర్భంగా MLA మాట్లాడుతూ, ఎమ్మిగనూరులో స్వర్గీయ శ్రీ మాచాని సోమప్ప గారిని ఎంత గౌరవిస్తానో అంతే గౌరవంగా కుర్ని నేసే చేనేత సామాజిక వర్గాన్ని కూడా గౌరవిస్తానని, కుర్ని కులస్తులు నా గుండె అంటూ ఉంటారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే ఒక గొప్ప మహత్తర కార్యానికి పూనుకున్నానని, అదేమిటంటే మన జాతీయ జెండా ఎమ్మిగనూరు నడిబొడ్డున సోమప్ప సర్కిల్లో నిర్మాణం చేస్తే సోమప్ప విగ్రహం పక్కనే నేషనల్ ఫ్లాగ్ రెపరెపలాడుతుంటే అందరూ గౌరవపడతారనుకున్నానని, కానీ కొంతమంది కుట్ర పన్ని ఈ మహత్తర కార్యానికి అడ్డుపడుతున్నారని, అందుకే త్వరలో శివ సర్కిల్ సెంటర్లో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేసి అక్కడ జాతీయ జెండాను నిర్మాణం చేస్తామన్నారు MLA. ఎమ్మిగనూరు టీడీపీకి కంచుకోట. అత్యధికంగా ఇక్కడ ఓటు బ్యాంకు కుర్ని నేసే చేనేత సామాజిక వర్గానిదే. అసలు ఏం జరిగిందో వివరాల్లోకి వెళ్దాం రండి. కొద్ది రోజులుగా ఎమ్మిగనూరులో సోమప్ప సర్కిల్లో సోమప్ప విగ్రహం చర్చనీయాంశంగా మారిన సమస్యకు MLA పులి స్టాప్ పెట్టినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ విషయం బయటకు వచ్చినప్పటి నుండి ముందుగా కోనేరు నాగేంద్ర ప్రెస్ నోట్ విడుదల చేశారు. కుర్ని చేనేత సామాజిక వర్గానికి ఆరాధ్య దైవమైన సోమప్ప విగ్రహంపై రాజకీయ కుట్ర జరుగుతుందన్న ప్రచారం మొదలైంది. చిలికి చిలికి చివరికి కుర్ని దైవాచార సంఘం కూడా అడ్డుకున్నారు. అంతేకాకుండా వైసీపీ మున్సిపల్ కౌన్సిల్కు సంతకాలు పెట్టకుండా అడ్డుకున్నారు. పబ్లిక్ కూడా సోమప్ప విగ్రహం పక్కన జాతీయ జెండా అని ఒకరంటే, విగ్రహం తొలగించి జెండా నిర్మాణం చేస్తారని మరికొందరంటే, ఏకంగా కొంతమంది ఇప్పటి నుండి సోమప్ప సర్కిల్ జెండా సర్కిల్గా మారుతుందని, సోమప్పను మరిపించాలని చూస్తున్నారని ప్రచారం మొదలైంది. అందుకే MLA నేసే కుర్ని చేనేత సామాజిక వర్గానికి హామీ ఇస్తూ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తిగా MLA వెనకడుగు వేసి మరోసారి నిరూపించుకున్నారు. కుర్ని సామాజిక వర్గం తన గుండె చప్పుడని, సోమప్ప సర్కిల్ జాతీయ జెండా విషయంలో నేసే కులస్తులు అందరూ ఇంత గొప్ప విషయాన్ని అర్థం చేసుకున్నారని, అయితే వారికి రాంగ్ గైడెన్స్ ఇచ్చి విష ప్రచారం చేసి కొంతమంది అడ్డుకోవడం వల్ల ఈ విషయం పక్కదారి పట్టిందని అన్నారు MLA.
ఒక మహానుభావుల విగ్రహాలు నీవు చెబితే కనీసం ఒకరోజు పూలదండ తెచ్చేసిన వాళ్ళు కాదు, ఒకరోజు ఆ మహానుభావుణ్ణి కనీసం వచ్చి ఏ రకంగా గౌరవించిన వ్యక్తులు కాదు. వీళ్ళు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు మాటలు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే మన కార్యకర్తలు నాయకులు కూడా ఈ వైసీపీ ప్రచారాలు కానీ ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో కూటమికి చేటు తెచ్చేటువంటి, కూటమికి మోసం చేసేటువంటి టక్కు టమారీ దొంగలు ఎక్కువ మన ఎమ్మిగనూరులో. ఈ దొంగలకు కూడా మనం కరెక్ట్గా బుద్ధి చెప్పాలంటే మీరు కూడా మనం గళం కరెక్ట్గా వినిపించాలి. దామా నరసింహుల గారు చెప్పినట్టు ఈ విషము జిమ్మేటువంటి ఈ టక్కు టమారి దొంగలు వీళ్ళకున్న గొప్ప టాలెంట్ ఏమిరా అంటే నందిని పందిని చేస్తారు, పందిని నందిని చేస్తారు.
నేను ఇంకొకటిగా ఆలోచించాను, ఇది సర్కిల్ సోమప్ప గారిని పూర్తిగా ఆధునీకరణ చేస్తాం, మీకు ఇబ్బంది అని చెప్పి ఈరోజు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు కూడా కౌన్సిల్లో సంతకం పెట్టడం లేదంట దానికి. అంటే సోమప్ప గారిని జాతీయ జెండాతో గౌరవిస్తే కూడా మీరు వ్యతిరేకిస్తున్నారంటే ఈ వైసీపీ పార్టీ ఎక్కడికి పోతోంది నాకు అర్థం కావడం లే. కాబట్టి మీరు సర్కిల్లో అనేక రకాలుగా ఏదో జరిగిపోతుందని ఆలోచిస్తున్నారు. కాబట్టి సోమప్ప గారి సర్కిల్లో ఏదైతే ఉందో ఆ జాతీయ జెండాని నేను అనుకుంటున్నా వారికి ఇబ్బంది అన్నప్పుడు రేపు రాబోయే నందమూరి తారక రామారావు సర్కిల్లో, శివ సర్కిల్లో జాతీయ జెండా ఎన్టీఆర్ గారి విగ్రహం పక్కన దేశంలో ఉన్నటువంటి మన నేషనల్ జెండాని అక్కడ పెడతాం. అదే రకంగా అతి త్వరలో మీకు చెప్పాను, 2-3 నెలల్లోనే ఇంకా రానున్న రోజుల్లో ఒక మంచి రోజు వస్తా ఉంది మనకు. ఆ మంచి రోజున స్వర్గీయ నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని, నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పెట్టి అక్కడ కావాల్సింటే ఎన్టీఆర్ గారి విగ్రహం దగ్గర మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ గౌరవాన్ని నందమూరి తారక రామారావుకు ఇచ్చే విధంగా మన జాతీయ జెండాని అక్కడ పెడదామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. నా శక్తి ఉన్నంత వరకు, నాకు బలం ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకున్న స్పెషల్ క్వాలిఫికేషన్, నేను ఒట్టి ఎమ్మెల్యేని కాదు, నాకున్న స్పెషల్ క్వాలిఫికేషన్ ఏమంటే పివి మోహన్ రెడ్డి కొడుకు అనేది ఒక స్పెషల్ క్వాలిఫికేషన్. ఎక్కడికి పోయినా ఎట్లా పనులు చేసుకురావాలి, ఏ రకంగా నిధులు రాబట్టాలి, చంద్రబాబు గారు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఏ రకంగా ముందుకు పోవాలనేది మోహన్ రెడ్డి కొడుకు తెలిసినంత ఎవరికి తెలియదని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తా ఈ మాట.